Kaikaluru నియోజకవర్గం కలిదిండిలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఓట్లు దొంగలు గద్దె దిగాలనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు సంతకాల సేకరణ చేపట్టారు. ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువకు పక్కన పెట్టి ప్రజాస్వామ్యాన్ని అవమానిస్తూ ప్రజల ఓట్లను దోచుకొని మూడోసారి గద్దెనెక్కిందని, ఓట్ల జాబితాలో అనేక అవకతవకలకు పాల్పడి లేని ఓట్లను ఉన్నట్లుగా చూపించి ఉన్న ఓట్లను తొలగించి బీజేపీ ఓట్ చోరీకి పాల్పడిందని అన్నారు. నిజమైన ఓటు హక్కుదారులు తమ ఓటును వినియోగించకుండా వారికి నచ్చిన నాయకులను ఎన్నుకునే అధికారాన్ని కోల్పోయారని అన్నారు. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ తమ ఓటును హక్కుగా పొందాలని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమని, కేంద్ర ఎన్నికల సంఘం పారదర్శకంగా ప్రజల జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఏర్పడిందని తెలిపారు.
గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ గారి నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వీడికి నేను చెప్పింది, వీడు మా సొంత పార్టీ. ఆడికి నేను ఎందుకు చెప్పాను? వడ్డీలు ఆడు ఈ నెక్స్ట్ వస్తారో రారో తెలియదు.
అవినీతి నాయకుల పరిపాలన చూడలేక రాష్ట్రములో నిస్తేజం వెల్లువెత్తుతుంది.
రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 జై.
దేశంలో అనేక అవకతవకలు జరిగినాయని మన రాహుల్ గాంధీ గారు ప్రూఫ్తో ఆయన చూపించడం జరిగింది. అధికార పక్షాన మాట్లాడుతున్న అధికారులు, మరి ప్రజలకి న్యాయం చేయాల్సిన ప్రజలు, అధికారులు మరి తప్పుదోవ పట్టిస్తున్న మరి ఎలక్షన్ కమిషన్ కానీ, దానికి సంబంధించిన ఎలక్షన్ ప్రతి మరి నియోజకవర్గంలో ఉన్న అధికారులతో పనిచేయించాల్సిన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు వారే తప్పుదోవ పట్టించే మార్గంలో నరేంద్ర మోడీ గారి మాట విని మరి అధికారికి తలొగ్గుతున్నారు.
ఇవాళ ఈ ఓట్ చోరీ గద్దీ చోర్ ఏఐసిసి పిలుపు మేరకు పిసిసి అధ్యక్షుడు షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారం ఇవాళ kaikaluru నియోజకవర్గంలో మరి ఈ kaikaluru నియోజకవర్గంలో కలిదిండిలో గ్రామ మరి మండలంలో ఈ కార్యక్రమాన్ని ఇలా మన బొడ్డు నోబుల్ గారి ఆధ్వర్యంలో, కోఆర్డినేటర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ చేపట్టడం. ఎందుకంటే ఈ దేశం ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఓట్ చోరీ జరుగుతుందని చెప్పి యువనేత రాహుల్ గాంధీ గారు మాట్లాడి అది పార్లమెంట్ లో ఆయన ఎక్కడ ఎక్కడ ఎందుకంటే ఆధారాలతో సహా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో మాట్లాడితే సమాధానం చెప్పలేక సమాధానం చెప్పలేక ఆయన దాటవేసిన సంఘటనలు ఉన్నాయి నరేంద్ర మోడీ గారు. అదే అదేవిధంగా మరి ఓట్ చోరీ అంటే మరి అరవై లక్షల ఓట్లు మరి తీస్తే దానికి ఆధారాలతో కూడా చూపించినప్పటికీ మాట్లాడే పరిస్థితి అయితే లేదు. అంటే మరి ఈ దేశంలో ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి ఆలోచించేసి ప్రజలందరికీ కూడా వాస్తవ విషయాలు ఇప్పుడు అర్థమైనవి. ఇవాళ మరి ఇవాళ పదిహేను పన్నెండు సంవత్సరాల నుండి కూడా పరిపాలన చేస్తున్నప్పటికీ మరి ఇలా ఏదైతే మన ఓట్లు ఎంతైతే ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి ఈ దేశంలో మరి ఏ మాత్రం కూడా బాధ్యత అనేది వాళ్ళ బీజేపీ వాళ్ళకి గతంలో కూడా లేదు. అలాంటి పరిస్థితి నుండి ఇవాళ మరి స్వాతంత్రం సంపాదించుకుని ఎంతో నిష్పక్షపాతంగా ఉన్నటువంటి ఈ దేశంలో మరి మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలి, ఆ ఓటు స్వేచ్ఛగా వాళ్ళు ఉపయోగించుకోవాలనేది కాన్సెప్ట్ తోటి రాహుల్ గాంధీ గారు మరి ఈ ప్రయాణం చేస్తూ మరి ప్రజల మద్దతును కూడగట్టుకుని ఇవాళ యువకులు కానీ పెద్ద ఎత్తున అందరూ కూడా ఖచ్చితంగా ఈ దేశంలో ఓటు చోరీ జరుగుతుందని చెప్పి నమ్మి ఇవాళ రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఇవాళ ఈ సంతకాల సేకరణ కార్యక్రమంతో ఇవాళ కలిదిండి మండలం మండలంలో మరి బొడ్డు నోబులు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం, ప్రజలందరి దగ్గరికి వెళ్ళి సంతకాలు చేయమని చెప్పి మేము అడుగుతుంటే మంచి స్పందన కూడా వస్తుందని చెప్పారు.
మరి ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే, ఎన్నో అవకతవకలకి పాల్పడి మరి దొంగ ఓట్లతోటి గద్దెక్కినటువంటి కేంద్ర ప్రభుత్వం మరి ఈరోజు ప్రజలందరూ కూడా మరి రాహుల్ గాంధీ గారు వెంటే మేము ఉన్నాం, మోసం చేసి గెలిచినటువంటి పార్టీ అదొక పార్టీ అని అని చెప్పేసి ప్రజల్లో నుంచి మాకు స్పందన వస్తుంది. అలాగే ప్రజలందరూ కూడా మరి మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉండగా ప్రజలందరూ కూడా మరి ఒక అరగంటలోనే ఐదు వందల సంతకాలు ఇక్కడ పెట్టారు. మరి ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం ఏంటనేది మరి స్పష్టంగా తెలుస్తుంది.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.